హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రోజాని మాట్లాడుతున్నాను. ఇవాళ విజయ్ ధూల్పేటకి వెళ్ళాడు పతంగులు అని. ఎప్పుడు 5 o'clock వెళ్ళిండు. ఇప్పుడు టైము 7:30 కావస్తుంది. ఇవాళ వైకుంఠ ఏకాదశి కదా, ఇంకొకటి వెళ్ళిండు, 7కి వచ్చాడు, 7:30కి వచ్చాడు. చూడండి ఒకసారి ఎన్ని పతంగులు తెచ్చుకున్నాడో చూపిస్తాను. ఆయనకి ఏంటంటే ఈ పండుగ అంటే చాలా ఇష్టం. ఎన్ని ఎందుకు విజయ్ అంటే కూడా నాకు ఇష్టం చాలా అనేసి ఒక లేదన్నా నాకు తెలిసి ఎన్ని పతంగులు ఉంటాయి విజయ్? 700 ఉంటాయా? ఒక 600 అంత లేదు, 6 వద్దు, 600 వరకు ఉంటాయండి.
100, 200.
చూడండి అన్నీ ఎట్లా తెలుసా, కావాలని ఫుల్ ఫుల్ పెట్టట్లేదు, ఒక డజన్ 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 అలా అన్నీ పెడుతుండే. ఇంకొకటి ఈ కవర్ చూపిస్తాను చూడండి.
Hi friends, happy Sankranti to all advance.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. చూడండి, నేను చెప్పాను కదా, ఇగోండి ఎన్ని పతంగులు తెచ్చుకుండు. అలా ఎన్నెన్ని ఉన్నాయో చూడండి. ఇంకా అల్మార్లో మొత్తం మాంజలు ఉన్నాయి. అవి ఎన్ని ఏమేమో మేము తెచ్చుకున్నాడు, అన్నీ పెట్టుకున్నాడు. చూడండి పతంగులు మొత్తం షాప్ పెట్టొచ్చు. ఎన్ని ఎప్పుడు పోయినావే?
నిన్న నైట్.
మబ్బులో పోయినావు కదనే.
అంటే మబ్బులు అంటే
అంటే నైట్ పోయి మొత్తం చూసి వచ్చాడు, మబ్బులో పోయిండు.
చూసి సెలెక్ట్ చేసుకొని వచ్చా.
చూడండి ఇవంట ఎన్ని పతంగులు ఉంటాయంటే, నువ్వు ఎన్ని అని 100 ఉంటాయని చెప్తుండు. మొత్తం చూడండి ఇవన్నీ ఇక్కడ ఉన్నాయే డజన్, అక్కడ అక్కడ కలిపేసి ఇవి 6 అవి 6 అలాంటివి మొత్తం ఆ కవర్లో పెట్టిండు, ఇక్కడ పెట్టాడు, ఇగో ఇవి ఇక్కడ, ఇవన్నీ కాదు విజయ్, ఇవన్నీ అయిపోతాయా?
ఆ, చాలు.
ఇంకా తెచ్చుకుంటావా? తెచ్చుకో ఇంకొంచెం.
ఏ చాలు చాలు.
కాదు ఇంకోటి ఫ్రెండ్స్, మీకు విజయ్ పతంగ ఎలా ఎగరేస్తారు అనేది కూడా నేను పోయిన సంవత్సరం కూడా మీకు వీడియోలో పెట్టాను. ఈసారి కూడా ఇంకా బాగా చూపిస్తాను. ఇంకోటి ఇప్పుడు పూజ చేయాలి. ఇప్పుడే నేను కడపలు పూజించేసాను, తులసి చెట్టు కూడా పూజించాను, ఇప్పుడే కడపలు పూజించేసాను. చూడండి తులసి చెట్టు కూడా పూజించేసాను. పూజ చేశాక, పూజ చేసి టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి ఈవినింగ్ వెళ్తాను నేను. ఈవినింగ్ వెళ్ళాక మీకు వీడియో పెడతాను. ఇప్పుడైతే చూడండి పతంగులు, నాకైతే ఇల్లంతా పతంగులు పెట్టిండు. ఇవి సదరడే ఒక 2 hours అవుతుంది. ఎవరైనా చూసి ఇది షాప్ పెడతారేమో అనుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం గుడికి వెళ్ళేది ఉంటే వీడియో తీసి పెడతాను, లేకపోతే ఇంతే ఇంతే ఫ్రెండ్స్. బాయ్ చెప్పు విజయ్.
బాయ్.
చెప్పాలా ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయిపోయింది చూడండి. ఇక్కడ అమ్మవారిది అట్లా పెట్టినవేంది విజయ్? ఆ ఒత్తు నాకు అందదు పైన. మళ్ళా నన్ను వెంకటేశ్వర ఇక్కడ ఈ దేవుళ్ళు, ఇక్కడ అమ్మవార్లను పెట్టుకుంటాను నేను కింద. అంతే. దుర్గామాత, సమ్మక్క తల్లి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయిపోయింది. ఇక్కడ మా అత్త మామయ్య వాళ్ళది కేక్ చూడండి కదా. ఇక్కడ అత్తయ్య మామ వాళ్ళని పెట్టేస్తాను. అత్తయ్య మామ తర్వాత వెంకటేశ్వర స్వామి. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు ఏమంటారు, ఇంకా ఇప్పుడు హోటల్కి వెళ్ళాలి. హోటల్కి వెళ్ళేసి ఇవాళ వంట చేయాలి. ఈవినింగ్ టెంపుల్కి వెళ్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళతోటి ఇంతే వీడియో. బాయ్. మీకు ఇక్కడ గుడికి వచ్చాను అంతే. అక్కడ చూపించు, మొత్తం ఫోటో తీద్దాం. గుడి ఫోన్ కింద పెట్టి కానీ నువ్వు దించు ఒక ఫోటో. చెప్పినాం కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే గుడి మనము టీడీపీ పీఠానికి వచ్చాము. ఇక్కడ వీడియో తీయడానికి లేదు, ఏదో కొంచెం తీస్తున్నాము చూడండి. గోవింద గోవింద ఫోటో తీసి ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే మేము టెంపుల్కి వచ్చాము, దర్శనానికి వెళ్తున్నాము. 1 అవర్ పట్టింది. చూడండి కనపడుతుందా? ఇవాళ ఇంత ఇంకా లోపల వీలైతే చూపిస్తా, లేకపోతే లేదు. వీడియో ఇంతటితో ఇంతే అండి. బాయ్. గోవిందా. ఏది విజయ్, నా ఫేసే కనిపిస్తుంది. తీయే మంచిగా పెట్టి.
రేపు షూటింగ్
ఫస్ట్ తొందరగా ఇక్కడ వెళ్తుందా కన్నా? గోవిందా.
జయ మాతా, జయ బోలో గోవింద.
గోవింద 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 గోవింద. అమ్మ ఎవరు తీసుకుంటారు అనుకున్నా. మనకి ఫోటో దిగుతాం, నిలబడు. చూడండి డెకరేషన్ మాత్రం సూపర్ వేసారు చూడండి.
పైకి పెట్టి చూపి. Super super. నిజంగా ఇక్కడ మనం ఏదో స్వర్గద్వారంలోకి వెళ్ళినట్టు కదా విజయ్? విజయ్ దేవుంది ఇక్కడ ఈ విజయ్.